అందరికీ నమస్కారం. మనం ఈ వారం చూసినటువంటి కొత్త సినిమా Thug life. సో ఇది చూడడానికి కొంచెం టైం తీసుకున్నాను, ఎందుకంటే ముందే కమల్ హాసన్ సినిమా ముందే చూద్దామని అనుకున్నా. కాకపోతే టాక్ బాగా డిజాస్టర్ టాకు చాలా బాగాలేదు అని చెప్పి వచ్చాక సరే ఆగిపోయాను. సరే ఇంకా నిన్న ట్యూస్డే మా దగ్గర కొంచెం డిస్కౌంట్ మూవీ అనమాట. సో హాఫ్ ప్రైస్లో వెళ్ళొచ్చు, సరే చూద్దాం, సరే ఏదో ఒకటి చూద్దాం, కనీసం కమల్ హాసన్కి మనం ఈ మాత్రం అన్న గౌరవం ఇవ్వాలి కదా అని చెప్పి సరే ఎలా ఉంది ఎంత డిజాస్టర్ అని చెప్పి చూద్దామని వెళ్ళిపోయాను అనమాట. నాకు చిన్నప్పటి నుంచి సినిమా ఫ్లాప్ అయినా కానీ హిట్ అయినా కానీ చూస్తూ ఉంటా. ఫ్లాప్ అయితే ఇంకొంచెం రిలాక్స్ చూస్తాను అనమాట, ఎందుకు ఫ్లాప్ అయింది, జనాలకి ఏం నచ్చలేదు అనేసి. చాలాసార్లు కొన్ని కొన్ని ఏంటంటే ఆ టైమింగ్ వల్ల ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఫ్లాప్ అవుతూ ఉంటాయి. సినిమా చూస్తే పర్వాలేదు అనిపిస్తుంది. సో అలాంటి ఒక సినిమా మనకి చెప్పచ్చు, కలేజా కూడా చెప్పుకోవచ్చు. ఆ టైంలో కలేజా గురించి బాగా ఎక్స్పెక్ట్ చేశారు జనాలు. ఆ కాన్సెప్ట్ కూడా ఇమీడియట్గా ఎక్కలేదు, కొంచెం స్లోగా. ఇంకా ఆ సినిమా టీవీలో చాలాసార్లు రిపీట్ అయింది. ఇంకా అలాగే యూట్యూబ్లో కూడా బాగా చూసేవాళ్ళు జనాలు. మనకు కూడా ఇప్పుడు కామెడీ అవసరమైనప్పుడు కూడా చూస్తూ ఉంటాం. సినిమా మొత్తం చూడకపోయినా కానీ కొంచెం కొంచెం పార్ట్స్ అయితే చూస్తాం. సరే ఈ సినిమా నేను వెళ్ళాను. అనుకున్నట్టే మామూలుగా ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేవు, పెద్ద ఎక్కువ లేవు. సినిమా బోర్గా ఉంది, బాగాలేదు అది ఇది అన్నారు. సో అలాగే నేను కూడా ఎక్స్పెక్టేషన్స్ ఏమి లేకుండా చూశాను. సో పెద్ద బోర్ కొట్టకుండానే ఫస్ట్ హాఫ్ అయిపోయింది. ఇంకా సెకండ్ హాఫ్ నుంచి బాగా బోర్ కొడుతుంది అని చెప్పి వెనకాల వాళ్ళు అనుకుంటూ ఉండేవారు అనమాట. సరే చూద్దాం అని చెప్పి అనుకుంటూ ఉండే అయిపోయింది సినిమా. అంటే సినిమా ఏంటంటే ఒకప్పుడు నాయకుడు మణిరత్నం తీసినటువంటి సినిమాలు కాకుండా ఒక ఓకే మూవీ అన్నట్టు చెప్పుకోవచ్చు, యావరేజ్ మూవీ అన్నట్టు. ఇంకా అది కూడా ఇంకోటి ఏమిటంటే ఇంతకుముందు సినిమాలాగే దీంట్లో కూడా ఫ్యామిలీలో హత్య చేసుకోవడం, తర్వాత వాళ్ళని రివెంజ్ తీసుకోవడం, ఇలాంటి కాన్సెప్టే. కాకపోతే కమలు ఆ గెటప్లు కానీ ఆ వేరియేషన్స్ కానీ అవన్నీ చూస్తుంటే బాగా అనిపిస్తుంది, మంచి ఇంట్రెస్టింగ్గానే ఉండింది.
తర్వాత సింబు కూడా పర్వాలేదు, వాళ్ళిద్దరూ బాగానే ఉండింది. ఇంకా త్రిష పెద్ద రోల్ ఏమి లేదు. ఓవరాల్గా సినిమా అయితే ఇంకా అదే బేసికల్గా మలయాళ వాళ్ళని, జోజో అతన్ని అందరినీ చాలామంది తీసుకొచ్చారు. మంచి మంచి యాక్టర్లు అయితే ఉన్నారు. తనికెళ్ళ భరణి, నాజరు, అలా ఇలాగా అందరికీ కొంచెం కొంచెం ఇచ్చేసి మళ్ళీ మహేష్ మంజ్రేకరు ఇతను కూడా, ఇతను నార్త్ సౌత్ అన్నట్టు, అంటే ఢిల్లీలో వీళ్ళు మాఫియా లాగా అనమాట. దాంట్లో కమల్ హాసను, అతని తమ్ముడు నాజరు, వీళ్ళిద్దరూ ఉంటారు. కమల్ హాసన్ తన తర్వాత సింబు కొడుకు, అంటే కొడుకు లాంటి వాడు, తమ్ముడు లాంటి వాడు, ఆ టైపు సింబుకి పవర్ ఇస్తాడు. అది నాజర్కి నచ్చదనమాట. సో అక్కడ కొంచెం పవర్ స్ట్రగుల్ నడుస్తూ ఉంటుంది. సో దాంట్లో వాళ్ళిద్దరు బ్రదర్స్ మధ్యలో గొడవలు, వీడు కూడా కొన్ని చెప్పుడు మాటలు చెప్పి సింబుడు కూడా వీడి దగ్గర అగెనెస్ట్గా నిలబెడతారనమాట. సో అలాగా వీళ్ళు కమల్ హాసన్ ఏదో చేద్దామని, తర్వాత కమల్ హాసన్ ఎలా వీళ్ళందరి మీద రివెంజ్ తీసుకున్నాడు, అదనమాట సినిమా. సో ముందు ఫస్ట్ హాఫ్ ఏంటంటే ఢిల్లీలో పాత అక్కడ ఉన్నటువంటి మహేష్ మంజ్రేకర్ ఇతనితో గొడవలు జరుగుతూ ఉంటాయి. తర్వాత ఇంక వీళ్ళ ఫ్యామిలీలో గొడవలు అనమాట. పాటలు యాక్చువల్గా కొంచెం డ్రాబ్యాక్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మణిరత్నం సినిమాలో పాటలు బాగుంటాయి, కొంచెం ఆ పిక్చరైజేషన్ అవి ఇవి. ఈ సినిమాలో అటువంటివన్నీ ఆకట్టుకునేది కొంచెం తక్కువ. త్రిష పాట ఒకటి పర్వాలేదు కానీ అది ఓకే అన్నట్టు అనిపిస్తుంది. ఇంకా మిగతావి పెద్ద పాటలు కూడా ఏవి లేవు. సింబు కొంచెం పర్వాలేదు, బట్ అతను హీరో ఎలివేషన్ అది కొంచెం తగ్గిందేమో. బట్ ఉన్నంతలో పర్వాలేదు, బాగానే చేశాడు. కమల్ అయితే బాగా చేశాడు. అన్నీ చాలా వేరియేషన్స్ కనిపిస్తాయి మనకి మొదటి నుంచి. మొదట్లో కొంచెం నాయకుడు లాగా ఫుల్ షేవ్ చేసేసి అలా స్టార్ట్ అవుతాడు. తర్వాత స్లోగా గడ్డాలు, మీసాలు, జుట్టు ఇలాగా ఆ పాత అంటే ఆ టైం ప్రకారం నడుస్తూ ఉంటుంది అనమాట. అది బాగానే అనిపిస్తుంది. సో నేనంటే మరీ నాకు పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేదు కాబట్టి నేను పెద్ద బోరేం కొట్టలేదు. అంటే ఇంట్లో కూడా ఖాళీగానే ఉంటున్నాను కాబట్టి బోర్ కొట్టకుండా అలాగా వెళ్ళేస్తే అక్కడ కూడా బోర్ ఏం కొట్టకుండా టైంపాస్ అయితే అయిపోయింది. సెకండ్ హాఫ్ కూడా మేనేజబుల్ అన్నట్టే ఉండింది.
కాకపోతే మనం మామూలుగా మణిరత్నం నుంచి ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం కాబట్టి అదైతే మామూలు సగటు మణిరత్నం ఫ్యాన్స్కి రాకపోవచ్చు. ఇక కమల్ ఫ్యాన్స్కి అయితే ఓకే అనుకోవచ్చు కొంతవరకు. ఇంకా సింబు ఫ్యాన్స్ మనకి తమిళనాడులో వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారో కానీ సినిమా అయితే థియేటర్లో చూడకపోవచ్చు. అంటే థియేటర్కి వెళ్తే మనం కొంచెం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తాం కాబట్టి మనం కొంచెం నిరాశకి గురవ్వచ్చు. అలా కాకుండా మేబీ ఓటీటీలో చూస్తే అప్పుడప్పుడు చూసి ఆపి చూసి ఆపి అలా చూస్తే పర్వాలేదు అనిపిస్తుంది. సో ఓవరాల్గా అది thug life. నేను అంటే ఈ ఇంటర్వ్యూలో అంటే ఆ ప్రెస్ మీట్ ఫస్ట్లో ఆడియో షూటింగు, ఆడియో రిలీజు వీటిల్లో మరి అది కమల్ హాసన్ కూడా బాగా చెప్పాడు ఈ సినిమా గురించి. ఈ థగ్ లైఫ్లో నా పాత్ర నిలిచిపోతుంది అది ఇది అన్నాడు. కొంతవరకు పర్వాలేదు కానీ బట్ మరీ అంత నిలిచిపోయేటటువంటి పాత్రే కాదు. అది కూడా చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరి కాంబినేషన్ వస్తుందని చెప్పి మనం అందరూ నాయకుడిలాగా ఎక్స్పెక్ట్ చేశారు. ఆ ఎక్స్పెక్టేషన్స్ అయితే రీచ్ అవ్వలేకపోయేసరికి సినిమా డిజాస్టర్ లాగా ఉండిపోయింది. కాకపోతే యంగ్స్టర్స్ నిన్న నేను చూసినంతే అందరూ కాలేజ్ వీళ్ళు మాస్టర్స్ క్యాండిడేట్ స్టూడెంట్స్ అనమాట. వాళ్ళంతా డైలాగులకు నవ్వుతూ ఉన్నారు. కొంచెం ఈ కమల్ హాసన్ నెల్లూరు నుంచి అనమాట. సో ఆ కొంచెం ఆ డైలాగులు నెల్లూరు యాసలో ఉండడం సరదాగా అనిపించింది. అది కొంతమంది కొత్త కొత్త యంగ్స్టర్స్ని వాళ్ళు వీళ్ళు పెట్టారు సైడ్లో. So old new generation mix చేసి, సో పెద్ద ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వెళ్తే ఒకసారి చూడొచ్చు, లేదంటే ఓటీటీ వరకు ఆగి ఇంట్లో చూసుకోవచ్చు అది. తర్వాత యాక్చువల్లీ ఈ వారంలోనే మన హరిహర వీరమల్లు రిలీజ్ అయ్యి ఉండాలి. కాకపోతే పొలిటికల్ కారణాల వల్ల, థియేటర్ల ఇష్యూల వల్ల కొంచెం ఆగింది. ఇంకా అది ఎప్పుడు వస్తుందో తెలియదు మనకి. తర్వాత మోస్ట్లీ ఆ సినిమా రివ్యూలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మీ RJ Sree video logs.